మేడిపల్లి పిఎస్ పరిధి ఫిర్జాదిగూడ వినాయకనగర్ కాలనీలోని రజకులకు కేటాయించిన రజక కుల సంఘం భవన నిర్మాణం భూమిని సందర్శించినటువంటి తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర, జిల్లా నాయకులు. అదే సమయంలోని మేడ్చల్ జిల్లా బీసీ డెవలప్మెంట్ అధికారి ఝాన్సీరాణి సూచన మేరకు రజక కుల సంఘం భవనానికి కేటాయించిన సైట్ను సందర్శించిన బీసీ డెవలప్మెంట్ అధికారి శ్రవణ్ కుమార్ ఉదయం వినాయక నగర్లోని సర్వే నంబర్ 103లోని ఏనుముల రేవంత్ రెడ్డి నగర్ కాలనీలో పేరుతోటి గుడిసెలు ఏర్పాటు చేయడంతో సంఘటన స్థలానికి వచ్చిన రెవెన్యూ అధికారులు గుడిసెలను తొలగించారు. అప్పటికే ఆ భూమిలో వెలిసిన 3 కట్టడాలు వారిని ఎలా కట్టుకోనిచ్చారు అని రెవెన్యూ అధికారులను నిలదీసిన గుడిసెలు వేసిన బాధితులు. అక్రమంగా వెలిసిన కట్టడాలను పోలీసు బందోబస్తు నడుమ కూల్చివేసిన రెవెన్యూ అధికారులు. ఈ సందర్భంగా వచ్చిన తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం నాయకులు మాట్లాడుతూ కొంతమంది భూ కబ్జాదారులు ఈ దారుణానికి పాల్పడుతున్నారు. కబ్జాదారులపై ప్రభుత్వం వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, బీసీలోని పేదలు అంటేనే రజకులు, తెలంగాణ రజకుల ఆత్మగౌరవ భవనం కోసం కేటాయించినటువంటి భూమిని కబ్జా చేయాలనుకోవటం దుర్మార్గం. గత ప్రభుత్వం భవన నిర్మాణం కోసం 5 కోట్లు కేటాయించారు. రేవంత్ ప్రభుత్వం వెంటనే 5 కోట్ల రూపాయలు విడుదల చేసి రజకుల ఆత్మ భవన నిర్మాణాన్ని పూర్తి చేయాలన్నారు. తక్షణమే చుట్టూ ప్రహరీ నిర్మించి కబ్జాదారుల నుండి కాపాడాలన్నారు. రాష్ట్రంలో 20 లక్షల జనాభా ఉన్న రజకుల ఆత్మ గౌరవాన్ని ప్రభుత్వం కాపాడాలని అన్నారు. భూ కబ్జాదారులపై చట్టపరమైనటువంటి చర్యలు చేపట్టకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రజకుల నిరసన కార్యక్రమాలను చేపడతారన్నారు.
ప్రభుత్వం అధికారంలో ఉన్న సందర్భంగా అన్ని కుల సంఘాలకు ఆత్మగౌరవ భవనాల కింద ఆనాటి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాలకు హైదరాబాద్ జంట నగరాలలో స్థలాలు ఇచ్చారు. అందులో భాగంగా రజక వృత్తిదారులకు కూడా మేడిపల్లి మండలం మేడిపల్లి విలేజ్ పరిధిలో సర్వే నెంబర్ 103లో జీవో నెంబరు 189 ప్రకారం ఆనాడు రజకులకు కూడా 3 ఎకరాల స్థలం కేటాయిస్తున్నట్టు మాకు ఒక జీవో కూడా విడుదల చేసి ఆ రకంగా ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే అనంతర కాలంలో ప్రభుత్వం వీటన్నిటిని కన్స్ట్రక్షన్ కూడా చేస్తామని, ఆ స్థలాలు కట్టి మా చేతికి అందిస్తామని చెప్పి కూడా కమిటీలు కూడా వేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వం తీరా ఎన్నికలు వచ్చేసరికి ఆ ఎన్నికల కోడ్ మూలంగా గత ప్రభుత్వంలో ఆగిపోయింది. ఆగిపోయి దాదాపు ఇప్పుడు సంవత్సరంన్నర పైన అయిపోతుంది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాలన్నింటినీ కూడా వెంటనే ఆత్మగౌరవ భవనాలని కట్టించి ఉంటే ఈరోజు నిన్న రాత్రి నుంచి ఏదైతే రజకులకు కేటాయించినటువంటి మేడిపల్లి ఆత్మగౌరవ భవన స్థలాన్ని ఈ చుట్టుపక్కల లేదా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది భూ కబ్జాదారులు గుడిసెలు వేయించేటువంటి కార్యక్రమం చేపట్టారు. అక్రమంగా గుడిసెలేసేటువంటి తీసుకొచ్చారు. ఈరోజు రజకులు అనే వాళ్ళే అత్యంత పేదలు. మళ్ళీ ఆ పేదల భూమిని కొంతమంది కన్నేసి ఇప్పటికి 2-3 పర్యాయాలు ఆ ప్రయత్నం ఇక్కడ సాగుతూ ఉంది. కాబట్టి మేము ఏం కోరుతున్నామంటే కొంతమంది అధికార ముసుగులు ఉండొచ్చు, లేదా అంటే గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కొంతమంది రాజకీయ నాయకులే కావచ్చు, ఇంకా ఇతరులు భూ కబ్జాదారులు కావచ్చు, ఎవరైనా ఈరోజు ఒకరికి కేటాయించినటువంటి స్థలము ఇంకొకరిని తీసుకొచ్చి గుడిసెలు వేయించేటువంటి పద్ధతి తప్పు.
వెంటనే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే గుడిసెలు వేయిస్తున్నారో వాళ్ళ మీద వెంటనే కేసు కూడా పెట్టాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ స్థలం ఖాళీగా ఇట్లనే ఉంటే కబ్జాదారులు ఏదో ప్రయత్నం, ఇప్పటికే ఇక్కడ సిమెంట్ తోటి గోడలు నిర్మించినారు, అదేవిధంగా రూమ్ల వరకు చేసే ప్రయత్నం చేసిర్రు, కొన్ని డేరాలు వేసే ప్రయత్నం చేసిర్రు, ఇక్కడ కట్టె మిషన్ సంబంధించి కట్టెలు అమ్ముతా ఉన్నారు, ఏదో ఇక్కడ బర్లం కట్టేసి ఈ స్థలానంతా కూడా కబ్జాలోకి తీసుకోవడానికి కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. వెంటనే ప్రభుత్వం మేల్కొని ఈ స్థలాన్ని కాపాడాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వారి పరిధి గతంలో పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, అదేవిధంగా ఈ పరిధి ఆయనకి మొత్తం తెలుసు. కాబట్టి ముఖ్యమంత్రి గారే స్వయంగా జోక్యం చేసుకొని, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా జోక్యం చేసుకుని వెంటనే చుట్టూ ప్రహరీ కూడా నిర్మించి ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసి ఈ భవనంలో భవనం నిర్మించడానికి ఆనాటి నిధులు ఏవైతే దాదాపు 5 కోట్ల వరకు కేటాయించారో ఆ నిధులను వెంటనే విడుదల చేసి ఇక్కడ భవనం శంకుస్థాపన కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి, కబ్జాదారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. లేని ఎడల ఈ స్థలం ఒక్కరిది కాదు, రజకులది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 20 లక్షల మంది ఒక ఆత్మగౌరవం యొక్క భవనం ఇది. అందరూ కూడా రావాల్సి వస్తుంది ఇక్కడికి, పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుంది. ఆ జరిగేటువంటి ఆందోళనలు అట్లాంటి కార్యక్రమాలు చేయకుండా ఈరోజు ప్రభుత్వమే నివారించే విధంగా అట్లా ముందుకు వచ్చి భవనం యొక్క కార్యక్రమాలు చేపట్టాలి. కబ్జాదారులు ఇట్లా ఇప్పటికి 2-3 సార్లు గుడిసెలేయడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు గుర్తించండి, వాళ్ళ మీద కఠినమైన కేసులు పెట్టి ఒకరిద్దరిని కనుక మీరు జైలుకు పంపిస్తే మళ్ళీ ఎవరు కూడా రారు. ఈరోజు గుడిసెలు వేపియాలంటే ఆ భూమి ఏంది, ఆ భూమి యొక్క పరిస్థితి ఏంటనేది సర్వే చేయాలి. గుడిసెలు వేయించేది ఎవరు? ఇలా ఈ రాష్ట్రంలో గుడిసెలు వేపిస్తే ఎర్ర జెండాలు గుడిసెలు వేపిస్తాయి, మొత్తం సర్వే కూడా చేసి చూసి వేపిస్తారు. కానీ ఇక్కడ అట్లా జరగడం లేదు. కాబట్టి దీన్ని చుట్టుపక్కల కొంతమంది కన్నేసి దీన్ని కబ్జా చేయడానికి కొంతమంది పేదల్ని రుషిగొలుపుతున్నారు. అనవసరంగా పేదలు కూడా ఇబ్బంది పడొద్దు. ఇలా మీరు చేస్తే చేయండి. రాజకీయ నాయకులు వేల ఎకరాలు ఆక్రమించారు, అసైన్మెంట్ బుట్టు ఆక్రమించారు, మరి అక్కడే వేయండి గుడిసెలు పోయి. మేము వద్దంటామా? మేము కూడా వస్తాం రజక సంఘాలుగా మీకు సపోర్ట్గా. పేదలకు ఇప్పిస్తే అక్కడ ఇప్పియాలి, కానీ ఒకరికి ఇచ్చిన స్థలంలో వచ్చి వేపించి ఈరోజు ఆ భూమిని తప్పుదోవ పట్టించి అట్లాంటివి చేస్తే ఈరోజు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.